నేను పీ గన్నవరం ఎమ్మెల్యేని మాట్లాడుతున్నా.
సార్ సార్ నమస్తే.
నమస్తే.
సార్.
ఇప్పుడు మీరు మీరు ఏం పట్టించుకోవట్లేదేంటి అసలే? ఆ ముక్తేశ్వరం తొత్తరమూడి రోడ్డు ఉంది కదా,
సార్.
దాని గురించి మీకేమి అసలే అంటే బాధ్యత లేదా ఏంటి?
సార్ సార్
ఇప్పుడు గ- గవర్నమెంట్ ఏం చెప్పింది? పండగ పండగ ముందు ఏ ఏ పండగ ముందు ఉన్నటువంటి గుంతలు ఎక్కడైతే ఉన్నాయో ముందు గుంతలను పూడ్చాలని చెప్పిందా లేదా?
అవును సార్, అవును
మీరు ఆ రోడ్డు గురించి ఏ- ఏమి యాక్షన్ తీసుకుంటున్నారు?
సార్. ఫాలోఅప్ చేస్తాం సార్.
ఫాలోఅప్ కాదు, ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయాలి.
అలాగే తప్పకుండా.
మీ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేను వచ్చి మాట్లాడతా.
అలాగే సార్, తప్పకుండా సార్.
ముక్తేశ్వరం నుంచి తొత్తరమూడి జగన్నాథపురం రోడ్డు
సార్.
మీరు ఇమీడియట్గా అది యాక్షన్ తీసుకోవాలి,
అలాగే సార్, తప్పకుండా.
ఓకేనా?
అలాగే
నేను పీ గన్నవరం ఎమ్మెల్యేని మాట్లాడుతున్నా.
సార్. సార్ నమస్తే.
నమస్తే.
సార్.
ఇప్పుడు మీరు మీరు ఏం పట్టించుకోవట్లేదేంటి అసలే? ఆ ముక్తేశ్వరం తొత్తరమూడి రోడ్డు ఉంది కదా,
సార్.
దాని గురించి మీకేమి అసలే అంటే బాధ్యత లేదా ఏంటి?
సార్ సార్
ఇప్పుడు గ- గవర్నమెంట్ ఏం చెప్పింది? పండగ పండగ ముందు ఏ ఏ పండగ ముందు ఉన్నటువంటి గుంతలు ఎక్కడైతే ఉన్నాయో ముందు గుంతలను పూడ్చాలని చెప్పిందా లేదా?
అవును సార్, అవును
మీరు ఆ రోడ్డు గురించి ఏ- ఏమి యాక్షన్ తీసుకుంటున్నారు?
సార్. ఫాలోఅప్ చేస్తాం సార్.
ఫాలోఅప్ కాదు, ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయాలి.
అలాగే తప్పకుండా.
మీ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేను వచ్చి మాట్లాడతా.
అలాగే సార్, తప్పకుండా సార్.
ముక్తేశ్వరం నుంచి తొత్తరమూడి జగన్నాథపురం రోడ్డు
సార్.
మీరు ఇమీడియట్గా అది యాక్షన్ తీసుకోవాలి,
అలాగే సార్, తప్పకుండా.
ఓకేనా?
అలాగే.